రాష్ట్రంలో మాయ మాటలో, దొంగ మాటలో, దోపిడి మాటలో ఇక మొత్తానికి దళారుల రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం వస్తుందని కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, ఇక మిగతా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా డప్పు కొట్టి సాటింపు చేసినట్టు చెప్పిర్రు. కానీ ఇక ప్రజలు ఏదో రకంగా మొత్తం మీద ఓట్లయితే గుద్దిరు, రేవంత్ రెడ్డిని మొత్తం మీద ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఇక అది పక్కన పెట్టేద్దాం. ఇక ముఖ్యంగా పథకాల అమలు పైన అనుమానాలు ఉన్నాయి. ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఏది ఈ 6 గ్యారెంటీలు, ఇక ఈ హామీలు, ఇవన్నీ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద అనుమానమే ఉన్నది అని చెప్తున్నటువంటి హరీష్ రావు. ఎందుకు అనుమానం ఉన్నదంటే వాస్తవమే. మొన్నటిదాకా <clears throat> Medigadda విచారణ అది కొన్ని రోజులు జరిగింది. అమల్లోకి అంటే అధికారంలోకి రాగానే 6 గ్యారెంటీలలో 2 గ్యారెంటీలు అవి ఉత్త ఉత్తగానే అయిపోయేటి. మొత్తం మీద ఈ ఆరోగ్య బీమా అంటే అది ఎంతమందికి అనారోగ్య పాలవుతారో వాళ్ళ విషయంలో అది ఖర్చు పెట్టే టైంలోనే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక ఇంకొకటి ఉచిత బస్సు, ఉచిత బస్సుకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, అది కూడా తొందరగానే కంప్లీట్ చేసి ఈ రెండు ఫైళ్ళ మీద సానుకూలంగా ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి ఫైల్స్ ఏవయ్యా అంటే ఈ రెండు, ఈ రెండింటి మీద ముఖ్యంగా మొదటిసారిగా సంతకం అయితే పెట్టిరు. ఇవి రెండు హామీలు నెరవేర్చామని చెప్తుండ్రు. ఇక మిగతా పథకాల మీద మొత్తం మీద అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇవి ఏంటంటే లోక్సభ ఎన్నికలకు ముందే చేస్తారా, మళ్ళీ లోక్సభ ఎన్నికలు వచ్చినాయి, ఇక ఈ కోడ్ పడింది, ఎన్నికల కోడ్ పడింది, అటు ఇటు దాటగొట్టి మొత్తం మీద ఎన్నికల అవతల మళ్ళా ఇవన్నీ ఇస్తామని చెప్తారా? ఇగో ఇట్లాంటి అయితే అనుమానాలు ఉన్నాయని అసలు ప్రజలు కూడా అనుకుంటారు, ముఖ్యంగా మనం కూడా అనుకుంటున్నాం. అదే విషయం ఇక్కడ హరీష్ రావు కూడా చెప్తుండు. ఇక పార్లమెంట్ షెడ్యూల్లోగా 6 గ్యారెంటీలు అమలు చేయాలి. ఫిబ్రవరి నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్, ఫిబ్రవరి 20లోగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఫిబ్రవరి నెల ఆఖరులోగా ఎన్నికల షెడ్యూల్ వస్తుంది అంటే ఆలోపే ఈ 6 గ్యారెంటీల పైన నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వం. తీసుకుంటేనే బాగుంటుంది, లేదంటే మళ్ళీ ఆగమే. ఇక ఒకవేళ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెడితే ఎగవేతల కోసమే ఇక నిరుద్యోగ భృతి ఎగవేసే ఆలోచనలో కాంగ్రెస్. ఇక మీడియా చిట్చాట్లో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడిండు. ఇక పార్లమెంటు ఎన్నికలు ముంచుకొస్తున్నందున కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల హామీని నెరవేర్చేందుకు కార్యాచరణ వెంటనే ప్రారంభించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు డిమాండ్ చేశారు. ఫిబ్రవరి నెలాఖరులోగా షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నందున కోడ్ వస్తే గ్యారెంటీల అమలులో మరింత జాప్యం జరుగుతుందని అన్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్లో పోయి 6 గ్యారెంటీలలోని 13 హామీలు అమలు కావాలని ప్రజలు కోరుకుంటున్నారని, కోడ్ పేరిట గ్యారెంటీలు దాటవేత వేస్తే మాత్రం బాగుండదని చెప్తుండు. వాస్తవానికి కోడ్, ఎన్నికల కోడ్ వచ్చింది, ఇక ఇప్పుడు మేము చెయ్యం, ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడితే బాగుండదు. ముఖ్యంగా ప్రజలు కూడా దీన్ని ఎవరు కూడా మంచి చర్యలాగా ఎవరు కూడా తీసుకోరు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే ఇప్పటి వరకు ఆల్రెడీ 100 రోజుల్లో పూర్తి చేస్తాను, మళ్ళీ లోక్సభ ఎన్నికలు వచ్చినాయి, దీనివల్ల మేము ఏం చేయమనే మాటలు మాత్రం మాట్లాడొద్దు. ఏదేమైనా నెరవేర్చాలి.
ఇక జరుగుతుందన్నటువంటి అనుమానాలు కూడా ఉన్నాయని హరీష్ పేర్కొన్నారు. ఆదివారం బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మార్చి 17వ తేదీతో 100 రోజులు పూర్తవుతుందని, ఆరు గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని ఆ పార్టీ చెప్పినప్పటికీ, అయితే ఇక్కడ ఏంటంటే మార్చి 17వ తేదీ వచ్చిందనుకో, వీళ్ళు ఇచ్చినటువంటి 100 రోజుల గడువు ఆ మార్చి 17వ తారీఖు పూర్తయిపోతుంది. ఆ లోపు మొత్తం మీద ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలు పూర్తి చేయాలి. వాళ్ళు చెప్పిన మాటనే. కొన్ని ఆల్రెడీ వాళ్ళు చెప్పిన మాటలన్నీ మోసపోయినాం, అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఇప్పటికే. రైతు బంధు, రుణమాఫీ, ఇక మిగతా అన్ని వగేరా వగేరా టోటల్గా అన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు 100 రోజులలో పూర్తి అంత కొంతమంది కూడా అనుకున్నారు, మొత్తం మీద కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది కదా, ఇప్పుడే ఏం చేస్తుంది, కొంచెం అంతా సర్దుబాటు చేసుకోవాలి, ఆగమాగం ఉంటుంది, వాళ్ళు కూడా వెనక ముందు చూసుకోవాలి కదా అనుకున్నారు. సరే, వాళ్ళకు 100 రోజులు వాళ్ళు పెట్టుకున్న టైమే. ఈ 100 రోజులలో వాళ్ళు పూర్తి చేస్తారా చేయరా చూద్దాం. ఇక ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం ఏం చేయాలన్నా ఫిబ్రవరి 20 లోపే చేయాల్సి ఉంటుందన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంటు షెడ్యూల్ వచ్చే లోపే ఇక ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కాకుండా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని, ఒకవేళ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ కాకుండా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టిందంటే హామీలు అమలు ఎగవేతకే సిద్ధమైనట్టేనని అనుమానించాల్సి ఉంటుందన్నారు. ఇక అలాగే యాసంగి వడ్లకు క్వింటాలకు 500 బోనస్ ఇచ్చే పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా వెంటనే రిలీజ్ చేసి బడ్జెట్లో ఆ స్కీమ్ను చేర్చాలని కూడా చెప్పిండు. ఈ క్వింటాలకు వడ్లకు 500, క్వింటాలకు వడ్లకు 500 రూపాయల బోనస్ ఏదైతే ఇస్తామని చెప్పిర్రో దాన్ని కూడా వెంటనే అమల్లోకి తీసుకురావాలని చెప్తుండు. ఇక ఇది కూడా అమల్లోకి తీసుకురా, ఒకవేళ ఇది తీసుకురాకపోతే మిగతా పథకాలన్నీ గోవిందా అయిపోయినట్టే. ఈ కాలయాపనకేనా ఇక పథకాల అమలుకు ప్రభుత్వము ముందుగా విధి విధానాలు రూపొందించి తరువాత ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గైడ్లైన్స్ సంగతి తర్వాత, ఇక ముందేదైతే దరఖాస్తులు తీసుకుందామా తీసుకుందామా అన్నట్టు వ్యవహరిస్తుందని ఇక హరీష్ రావు విమర్శించారు. ఏదేమైనా కానీ కాంగ్రెస్ మొత్తం మీద ఆ పథకాలు అమలు చేస్తామా చేయమనే తర్వాత విషయం. ప్రజల నుండి అయితే దరఖాస్తు తీసుకుందాం, తీసుకుంటే ప్రజలకు కూడా కొంత ఉత్సాహం పెరుగుతుంది, కొత్తగా ఏదో పని స్టార్ట్ అయిపోతుంది, మొత్తం మీద మాకు అన్నీ నెరవేరుతున్నాయని ఆ సంతోషంలో ఉంటారు. ఆ పని అయితే చేద్దామని తీసుకుంటున్నట్టుగా చెప్తుండు ఇక్కడ. ఆ పని అయితే చేస్తుర్రు ఇక. ఇక ఈ దరఖాస్తులు అవి ఇవి అనే వరకు కొత్త రేషన్ కార్డులు, ఇండ్లకు బిల్లు, ఈ పింఛన్లు పెరగడం, ఇవన్నీ దరఖాస్తులు పెట్టే వరకు ఇక ప్రజలు కూడా అనుకుంటారు, అబ్బా ప్రభుత్వం వచ్చింది మాకు మంచిగా చేస్తుందని. ఒకవేళ చూద్దాం ఈ 100 రోజులలో చేస్తుందా చేయదా. ఇక ఆన్లైన్ ఆ రకంగా వ్యవహరిస్తుంది. ఇక అందుకే ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకుంటున్నారని, వాటిని ఆన్లైన్ చేయడం పేరుతో ఆయా స్కీమ్లు అమలును వీలైనంత జాప్యం చేయాలని చూస్తున్నారనేటువంటి అనుమానం కూడా ఉందన్నారు. తమ ప్రభుత్వంలో ఏ రోజు ఎంతమంది రైతులకు రైతు బంధు ఇచ్చామో ప్రతిరోజు ప్రెస్ నోట్లో ఇచ్చేదని, ఈ ప్రభుత్వంలో ఎందరికి రైతు బంధు ఇచ్చారో క్లారిటీ లేదన్నారు. ఇక అసెంబ్లీలో శ్వేతపత్రాలు పెట్టినటువంటి వారికి ఎందరికి రైతు బంధు ఇచ్చారనే వివరాలు ఇవ్వడంలో అభ్యంతరం ఏమిటని ప్రశ్నించారు. రాహుల్, ప్రియాంక గాంధీ హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిరుద్యోగ భృతి అమలును ఎగవేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని కూడా అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తాము ఇలాంటి హామీ ఇవ్వలేదని చెప్పడమే దీనికి నిదర్శనమన్నారు. ఇక డిసెంబర్ 9నే రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ, ఆసరా పెన్షన్ల పెంపు, 200 లోపు యూనిట్ల కరెంటు బిల్లులు మాఫీ ఇక హామీలు ఇచ్చారని, వాటిని వీలైనంత త్వరగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక డిసెంబర్ 9వ తారీఖు రోజే ఇవన్నీ అమల్లోకి తీసుకొస్తామని చెప్పిర్రు. కానీ ఇంకా అవి అమలు కాలే. కానీ త్వరగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పిండ్రు, చేస్తున్నటువంటి హరీష్ రావు. ఇక kidney, liver, lungs, heart transplantation సహా ఇక పెద్ద జబ్బులకు వైద్యం చేసేందుకు తమ ప్రభుత్వము 11.50 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద చెల్లించిందని, కొత్త ప్రభుత్వంలో ఈ స్కీమ్ ఎంతమందికి వర్తింపజేశారనేటువంటి వివరాలు ఎందుకు చెప్పడం లేదని ఆయన ప్రశ్నించారు. ఇక ఈ విధంగా ఎగవేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇచ్చినటువంటి హామీలను, పథకాలను అమలుపై అనుమానాలు ఉన్నాయి. మొత్తం మీద వీటిని ఎగవేసేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నదని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎగవేయాలనేటువంటి ఆలోచనలో ఉందని చెప్తున్నటువంటి హరీష్ రావు. ఇక ఆ హామీలు ఇచ్చేటప్పుడు బడ్జెట్పై అవగాహన లేదా? ఇక కాంగ్రెస్ పార్టీలో హామీలు అయితే అడ్డగోలు ఇచ్చిర్రు. ఇచ్చేటప్పుడు బడ్జెట్ మీద అవగాహన లేకుండానే ఎట్లిచ్చిర్రు? బడ్జెట్ ఎంత ఉంది, ఎంత లేదని చూసుకున్న తర్వాత కదా హామీలు ఇవ్వాలి. ఇక మాటకు ముందు అప్పులు ఖాళీ కుండలు అని చెప్పే వాళ్లకు హామీలు ఇచ్చేటప్పుడు బడ్జెట్పై అవగాహన లేదా అని హరీష్ రావు ప్రశ్నించారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 1400 కోట్లు అప్పు చేసినట్లు తెలిసిందని, ఇక 13,000 కోట్ల అప్పు తీసుకునేందుకు సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ ఆర్బీఐకి లేఖ రాసిందని, ఈ అప్పులను కూడా శ్వేతపత్రంలో తమ ప్రభుత్వము ఖాతాలోనే వేశారని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ పేరుతో పేపర్లలో ప్రకటనలు ఇచ్చిందని, దానికి అనుగుణంగా ఉద్యోగాల భర్తీకి ప్రయత్నించాలని సూచించారు. ఇక కార్లు కొని దాచిపెట్టుకున్నట్టు మాట్లాడి ముఖ్యమంత్రి తన స్థాయిని దిగజార్చుకోవద్దన్నారు. ఇక ప్రగతి భవన్లో ఈ 200 రూపాయల 200 రూములు, ఇక స్విమ్మింగ్ పూల్, ఇక బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించారని, ఇప్పుడు అందులో నివాసం ఉంటున్న డిప్యూటీ సీఎం ఇక భట్టి విక్రమార్క ఏది నిజమో ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలులో ఇక ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతోందని నర్సాపూర్, జనగామ, హుజురాబాదు, సంగారెడ్డి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు గౌరవం ఇవ్వకుండా ఓడిపోయిన కాంగ్రెస్నే తలతో కార్యక్రమాలు ఇక నిర్వహిస్తున్నారని అన్నారు. ఇక 119 మంది ఎమ్మెల్యేలను ఇక సమదృష్టితో చూస్తామని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని, ప్రస్తుతం దానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని హరీష్ రావు విమర్శించిండు. మొత్తం మీద జనగామ, హుజురాబాద్, సంగారెడ్డి నియోజకవర్గాలల్లా ఎమ్మెల్యేలకు గౌరవం ఇవ్వకుండా పోయినటువంటి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు గౌరవం ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా హామీలు ఇచ్చింది. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇప్పుడు వాటన్నింటికి వ్యతిరేకంగా మాట్లాడుతుండు, వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపడుతుండు అని చెప్తున్నటువంటి మంత్రి హరీష్ రావు. ఇది నిజానికి వాస్తవానికి అదే జరుగుతుంది. ఈ పథకాలు అసలు అమలు అయితాయా కావా, అమలు చేస్తారా చెయ్యరా, మనమైతే.